Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ health టాపిక్ ఏంటంటే, కరోనా కల్లోలం తర్వాత ప్రతి ఒక్కరూ వారి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ మొదలుపెట్టారు. మరి ఇలాంటి వైరస్ల బారి నుండి పడకుండా ఉండాలంటే, వీటి నుండి పోరాడాలంటే తప్పనిసరిగా రోగనిరోధక శక్తి అధికంగా ఉండాలి. కాబట్టి చాలామంది పోషక విలువలు కలిగిన ఆహార పదార్థాలను తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు. ఈ క్రమంలోనే పూర్తిగా రసాయనాలతో పండించిన వాటిని పక్కన పెట్టి ఆర్గానిక్ వైపు మొగ్గు చూపుతున్నారు. ప్రస్తుతం మనం వాడుతున్న పంచదారకి ఒక అద్భుతమైన ప్రత్యామ్నాయం తాటి బెల్లం. చక్కెర కంటే బెల్లమే ఆరోగ్యానికి మంచి చేస్తుందన్న ముచ్చట అందరికీ తెలిసిందే. కానీ తాటి బెల్లం తింటే కలిగే ప్రయోజనాలు మాత్రం చాలామందికి తెలియదు. మీకు తెలుసా, తాటి బెల్లం తినడం వల్ల ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తాటి బెల్లం పురాతన కాలంలో ఔషధాల తయారీలో ఉపయోగించబడింది. తాటి బెల్లం తినడం వల్ల మనకు కలిగే ప్రధాన ఆరోగ్య ప్రయోజనాల్లో ఆహార జీర్ణక్రియకు సహాయపడే సామర్థ్యం ఒకటి. మనం తిన్న ఆహారం జీర్ణం కావడానికి తాటి బెల్లం చాలా బాగా ఉపయోగపడుతుంది. మన దేశంలోని కొన్ని ప్రాంతాలలో ఆహారాన్ని జీర్ణం చేయడానికి తిన్న వెంటనే తప్పకుండా చిన్న తాటి బెల్లం ముక్కను తింటారు. ఇది తిన్న వెంటనే ఆహారం బాగా జీర్ణం చేస్తుంది, పేగు శుభ్రపడడానికి సహాయపడుతుంది. ఈ బెల్లాన్ని తినడం వల్ల మలబద్ధకం, గ్యాస్ వంటి జీర్ణక్రియకు సంబంధించిన సమస్యలన్నీ తగ్గిపోతాయి. తాటి బెల్లంలో మన శరీరానికి అవసరమైన పోషకాలు పుష్కలంగా ఉంటాయి. మెగ్నీషియం, ఐరన్, కాల్షియం, పొటాషియంతో పాటుగా ఎన్నో రకాల విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయి. తాటి బెల్లంలో యాంటీ ఆక్సిడెంట్లు మెండుగా ఉండడం వల్ల రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడానికి, అంటువ్యాధులతో పోరాడడానికి సహాయపడతాయి. దగ్గు, జలుబు, జ్వరం వంటి చిన్న చిన్న వ్యాధులు రాకుండా ఉంటాయి. తాటి బెల్లాన్ని మధుమేహులు కూడా ఎంచక్కా తినొచ్చు. తాటి బెల్లంలో తెల్ల చక్కెరతో పోలిస్తే తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. అంటే ఇది రక్తంలో చక్కెర స్థాయిలను వేగంగా పెంచదు. కానీ డయాబెటీస్ ఉన్నవారు దీన్ని మితంగా తినడమే మంచిది. తాటి బెల్లంలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా, క్యాలరీలు తక్కువగా ఉంటాయి. అందుకే బరువు తగ్గాలనుకునే వారికి తాటి బెల్లం బాగా సహాయపడుతుంది. తాటి బెల్లం తింటే క్యాన్సర్ కారకాలతో పోరాడి క్యాన్సర్ చేస్తుంది. అలాగే శరీరంలో ఉండే విష పదార్థాలను కూడా బయటికి పంపిస్తుంది. గోరువెచ్చని నీటిలో తాటి బెల్లం కలుపుకుని తాగడం వల్ల జలుబు, దగ్గు నివారింపబడుతుంది. మైగ్రేన్ తలనొప్పికి దివ్యౌషధంగా పనిచేస్తుంది. ఉదయాన్నే ఒక టీ స్పూన్ తాటి బెల్లం తీసుకుంటే మైగ్రేన్ తలనొప్పి కూడా తగ్గుతుంది. అధిక బరువును తగ్గించడంలో మరియు బీపీని కంట్రోల్ చేయడంలో కూడా సహాయపడుతుంది.
లివర్ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. మరి విన్నారుగా ఫ్రెండ్స్, తాటి బెల్లం తినడం వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.